ఒంగోలుకు సమీపంలోని మంగమూరు రోడ్డు ఆశ్రమం వద్ద గల గణపతి సచ్చిదానంద ఆశ్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు దంపతులు రామతారక హోమం చేశారు.
శ్రీ దత్తరామ జ్ఞానబోధ సభ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ హోమంలో దామచర్ల జనార్దన్ రావు, ఆయన సతీమణి నాగసత్యలతలు పాల్గొని రామతారక హోమం చేశారు. లోకమంతా రాములు వారి పరిపాలన వలె ఉండాలంటూ హోమం చేశారు. లోకం రామరాజ్యం వలె సుభిక్షంగా ఉండాలి అంటూ దామచర్ల దంపతులు ఈ హోమం నిర్వహించారు. వేద పండితుడు మఠంపల్లి దక్షిణామూర్తి మంత్రోచ్చరణ మధ్య ఈ హోమం చేయించారు. శ్రీ దత్తరామ జ్ఞానబోధ ట్రస్ట్ ప్రతినిధులు ఎక్కల తులసిరావు, చెక్క ప్రసాదరావు, అరవపల్లి శ్రీనివాస్ కుమార్, నాగబోయిన భాస్కర్రావుతో పాటు భక్తులు పాల్గొన్నారు.
స్వాహ. శైలధైర్య వీర్య విజయ భయాయురారోగ్య దేవతా పూజితే భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. పూర్ణాహుదేవతాభ్యో నమః. నైవేద్యం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవే
బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమః సర్వభూతదమనాయ విద్మహే మహాదేవాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి అపహ క్షేత్రాణి సంజయన్నో తాని సంజయన్నో
రుద్ర ప్రచోదయాత్. తిష్ఠ ఇంద్రయే ఇంద్రయేణ మదేధరతు
ధ్రువస్తిష్ఠ.
ఇహ రాష్ట్రముధారయ.
ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా. ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి పిన్వమానోపతిష్టధాజ్యేన జుహోతి తేజసైవాసుకాలి సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య బలసిద్ధిరస్తు.
వై తేజో వామాద్యం తేజో
పర్ణాని విద్వాన్
యస్మజ్జుహురానవేనో భూయిష్టాంతే నమః.
అగ్నేనయ సుపథారాయే అస్మాన్ వృక్షాణి దేవ పర్ణాని విద్వాన్
యోద్యస్మజ్జుహురానవేనో భూయిష్టాంతే
భయంతే రగ్నేయంతే ద్రవిణం భిక్షమాణాః.
సంకృషకం సుప్రతీకగ్గుస్వంచకం హవ్యమాహ ఆసహస్రకృత్వస్తే నమః.
నమః. నమస్తే అస్తు. నమస్కారాన్ సమర్ప. మళ్ళీ చేయలేదు చేయలేదు. పడతాయి పడతాయి, ఎన్ని పడతాయి దీనికోసం. సగరేణ రక్ష మంగళేరయం మనోరివాదేవాః విఘ్నేశ్వరం యథాస్థానం ప్రవేశయామి సహస్రధారేణ. వస్త్రాలు పెద్ద ఆయన దీర్ఘమాయు. చేతికి భాగధేయేనైవైనం ప్రళయతి. వేయండి.
బ్రాహ్మణారుషేయబుద్ధరేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశుభిని.
శ్రీరంగేర్తయే దేతాస్మాం శ్రీమంతో మహాంతో న గృహంతో అనయోర్దంపత్యోః వేదోక్తం భవ్యామాత్రం వే దీర్ఘాయుష్యం భూయ వల్లీ దేవసేనా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గృహంతో రాజద్వారే రాజముఖే సర్వదా లోపల ఓం బుద్ధేభ్యస్వజాత వేద భగ్నన్నిరుతిం మమ.
తథాస్తు.
కర్పూరం పెట్టమ్మా, ఇటే నాకివ్వండి. కర్పూరం వెలిగించేయండి చాలు అయ్యా. పళ్ళెం హారతిచ్చే పళ్ళెం.
తెచ్చినారా స్వామి?
పూర్ణం దదాతి మధవ్యో సానీతి ఏకదా బ్రహ్మణముపహరతి. శ్రీమద్రమారమణ గోవింద హరి.
ఆంటీ.